Tollywood legendary hero megastar Chiranjeevi గారు వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఔరా అనిపిస్తున్నారు. ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక ఆయన లేటెస్ట్గా విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. బిగ్గెస్ట్ సోషల్ ఫ్యాంటసీ మూవీగా ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమా నుంచి మేకర్స్ రిలీజ్ చేసిన కాన్సెప్ట్ వీడియో ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. విభిన్న కథాంశంతో తెరకెక్కుతున్న ఈ మూవీ కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే వరుస సినిమాల లైన్లో పెట్టే అవకాశాలు ఉన్నాయి మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక ఇది ఇలా ఉండగా తమిళ నటి varalaxmi sarathkumar ఇటీవల నికోలై సచ్దేవ్ అనే ముంబైకి చెందిన ఆర్టిస్ట్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. థాయిలాండ్లో బీచ్ దగ్గర సింపుల్గా డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుని జంట చెన్నైలో గ్రాండ్గా రిసెప్షన్ చేసుకుని అన్ని సినీ పరిశ్రమల నుంచి అనేక మంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, ప్రముఖులు హాజరైన విషయం తెలిసిందే. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారిని ఆహ్వానించిన ఆయన బిజీ షెడ్యూల్ వల్ల పోలేదనే విషయం తెలిసిందే. అదే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి దీవెనల కోసం varalaxmi sarathkumar దంపతులు మెగాస్టార్ చిరంజీవి గారింటికి తాజాగా చేరుకున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా కొత్త జంట varalaxmi sarathkumar నికోలై సచ్దేవ్ చెన్నైలో తమ పెళ్లి తర్వాత మొదటిసారి మీడియా మీట్ నిర్వహించారు. ఇందులో సీనియర్ నటుడు వరలక్ష్మి తండ్రి శరత్ కుమార్ కూడా పాల్గొన్న విషయం మనకందరికీ తెలిసిందే.